మిత్రులారా, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బొగ్గు గనులను వేలం వేసి ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా నీట్ పరీక్షలు జరిపి లీకేజీలు ఇవ్వడం వల్ల విద్యార్థుల యొక్క భవిష్యత్తు అంధకారంగా మారింది. ఈ రెండు సమస్యలపైన వామపక్ష పార్టీల సమావేశం నిన్న హైదరాబాద్లో జరిగింది. ఆ మేరకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్ఆర్ భవన్లో CPI, CPM, MCPI U, CPIML mass line Prajapantha, CPIML new democracy పార్టీల నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా నిజామాబాద్ నగరంలో 5వ తారీఖున కలెక్టరేట్ లేదా ధర్నా చౌక్ వద్ద నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి రాష్ట్ర వామపక్ష పార్టీలు ఏదైతే నిర్ణయించారో ఆ నిరసన ప్రదర్శన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.